వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరి లక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరి లక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. వడివడిగా రండి వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదామమ్మా. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరి లక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. తలకంటి స్నానం చేయించి చెలికి జడవేగా వేయరమ్మా నలినాక్షులారా వడి బియ్యం కలిపి సిద్ధముంచరమ్మా. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరిలక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. బొట్టు పెట్టి గంధము రాసి పసుపును పూయరమ్మా మెట్టెలనొసగి కట్నములిచ్చి వస్త్రములు పెట్టరమ్మా. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరిలక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. 11 నూర్ల గరిజలు అంగరిల్లలు చేయరమ్మా. 11 నూర్ల గరిజలు అంగరిల్లలు చేయరమ్మా. 10 నొక్క రెవిక కనుములు ఇదిగో పెట్టరమ్మా. 10 నొక్క రెవిక కనుములు ఇదిగో పెట్టరమ్మా. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరిలక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. శార్వాణి వడివడిగా రండి వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదామమ్మా. కడవేరు నందు ఒక వెండి కుంకుమ భరిణ ఇదిగో పెట్టరమ్మా. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి హరిలక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి. శార్వాణి గిరిజా శశి ఛాయాదేవి నాతోని ఏడుగురమ్మా. శార్వాణి గిరిజా శశి ఛాయాదేవి నాతోని ఏడుగురమ్మా. వడివడిగా రండి వర్షమొస్తుంది వడి బియ్యం పోదామమ్మా. వరలక్ష్మీదేవికి ఒడి బియ్యం పోదాము వనితలార రండి. హరిలక్ష్మీదేవికి ఆనందమునదట అమ్మలార రండి.